హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలో అసలు కేవైసీ ప్రాబ్లం సాల్వ్ అయ్యిందా, ఏ విధంగా ఆ కేవైసీ ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దామండి. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే చాలామందికి ఇంకా మన ఈ ఫోటోలు చూపిస్తున్నట్టు మూడు రావడం జరుగుతుంది. కొంతమందికి "Please allow access to your camera to complete the verification" కొంతమందికి రావడం జరుగుతుంది. కొంతమందికి వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్ అని రావడం జరుగుతుంది. మరి కొంతమందికి డిక్లైన్డ్ అని రావడం జరుగుతుంది. అంతెందుకు, మా మిస్సెస్కి ఒక 30-40 సార్లు ట్రై చేసినా డిక్లైన్, డిక్లైన్, డిక్లైన్ రావడం జరుగుతుంది. కాకపోతే నేను ఈరోజు చేసిన, నిన్న చేసిన కొన్ని చిట్కాల వల్ల ఫోర్ మెంబర్స్ నా సర్కిల్లో ఉంటే మా మిస్సెస్ తప్పించి కత్తి వాళ్ళందరికీ వెరిఫికేషన్ సక్సెస్ కావడం జరిగింది. అది ఎలా అనేది నేను ఈ మూడు వీటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మన కేవైసీ అనేది చేసే ముందు ఏం చేయాలనేది కూడా నేను చూపించుకుంటూ చెప్పే ప్రయత్నం చేస్తా. ఓకే, ఇంకా కొంతమందికి not found page అని రావడం కూడా జరుగుతుంది. దాని గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈ not found అని పేజ్ అని వచ్చే వాళ్ళకు వాళ్ళు మంచి నెట్వర్క్ వచ్చే ప్లేస్లో ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా వాళ్ళు మన క్రోమ్లో ఇక్కడ నేను చూపిస్తున్నట్టు యారో మార్క్ పెట్టినట్టు ట్యాబ్స్ చాలా ఓపెన్ చేసి ఉండడం జరుగుతుంది. ఆ ట్యాబ్స్ అనేది ఫస్ట్ క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను యారో మార్క్ చూపిస్తున్న కాడ ఒక ఫైవ్ ట్యాబ్స్ ఓపెన్ అయి ఉన్నాయి. ఇక్కడ దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ సైడ్ ఫోటోలు వచ్చినట్టు ఐదు ట్యాబ్స్ ఓపెన్ అయి ఉంటాయి. ఆ ట్యాబ్స్ని క్లియర్ చేసి ఒకసారి ట్రై చేస్తే not found page అని రావడం మానేస్తుంది. ఎందుకంటే ఇన్ని ఉండడం వల్ల అది రావడం జరగదు. ఆ not found page అని రావడం జరుగుతుంది, క్లియర్గా సపోర్ట్ చేయదు. ఇది క్లియర్ చేసుకున్న తర్వాత ప్రయత్నిస్తే ఖచ్చితంగా వర్క్ అవుతుంది. అదేవిధంగా మనం యూజ్ చేసే బ్రౌజర్, ఆ బ్రౌజర్ని కూడా క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం క్రోమ్ వాడుతున్నాం అనుకోండి. ఆ క్రోమ్లో అది ఓపెన్ చేసిన తర్వాత గూగుల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న త్రీ డాట్స్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయడం వల్ల మనకి ఇక్కడ సైడ్కి కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. అక్కడ నేను బాక్స్, రెడ్ బాక్స్ ఇచ్చిన దాంట్లో చూడండి, history plus delete browsing data.
ఈ హిస్టరీ ఆల్ టైమ్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ టైమ్ అని వస్తుంది, 24 అవర్స్ వస్తుంది, 12 అవర్స్ వస్తుంది. ఆల్ టైమ్ పెట్టి దాన్ని మొత్తానికి మొత్తం క్లియర్ చేసేయాలి. అదేవిధంగా కింద డిలీటింగ్ బ్రౌజింగ్ డేటా కూడా మొత్తానికి మొత్తం ఆల్ టైమ్ పెట్టేసి క్లియర్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత మనకు సంబంధించిన యాప్స్ను కూడా మనం అప్డేట్ చేయాలి. అది ఎలా అంటే నేను చూపిస్తాను చూడండి. అవన్నీ క్లియర్ చేసిన తర్వాత మనం ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళాలండి. ఈ యారో మార్క్ ప్రొఫైల్ కాడ చూపిస్తుంది చూడండి. ఆ యారో మార్క్ చూపించిన కాడ ప్రొఫైల్ వస్తుంది. ఆ ప్రొఫైల్ క్లిక్ చేయడం వల్ల ఇక్కడ నేను సెకండ్ ఫోటోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ రెడ్ బాక్స్ వచ్చింది చూడండి, మేనేజింగ్ యాప్స్ అండ్ డివైస్. దాన్ని క్లిక్ చేస్తే మనం ఏమేమి అప్డేట్ చేయాలి అనేది ఇక్కడ లిస్ట్ చూపెట్టడం జరుగుతుంది. నేనైతే చాలా వరకు అప్డేట్ చేయడం జరిగింది. ఇవి నిన్నటి మొన్నటి ఉన్నాయి కాబట్టి చూపెట్టడం జరుగుతుంది. ఇలా మీరు ఏ ఏ చేయాల్సి వస్తుందో ఆ అప్డేట్స్ని ఇక్కడ సైడ్కి చూపెట్టడం జరుగుతుంది చూడండి. మూడో ఫోటోలో అట్లా చూపెట్టడం జరుగుతుంది. మీరు మాత్రం ఏం చేయాలి, ఒకవేళ ఆ అప్డేట్లో మన ఈమెయిల్ కానీ, మనం వాడుతున్న బ్రౌజర్ క్రోమ్ కానీ, అదేవిధంగా మన సిస్టానికి మన మొబైల్కి సంబంధించిన సిస్టమ్ అప్డేట్ కానీ, ఇవన్నీ ఏదైతే అప్డేట్ అడుగుతుందో అవన్నీ అప్డేట్ చేసేసుకోవాలి. అప్డేట్ చేసేసుకున్న తర్వాత మనం అప్పుడు కేవైసీ గురించి మనం మొదటి నుంచి ప్రయత్నించాలి. అప్పుడు 99% మన కేవైసీ అనేది సక్సెస్ అవుతుంది. ఇవన్నీ చేయండి, మీరు కూడా సక్సెస్ అవుతుంది. అలాగే ఆ ప్రయత్నం కూడా కొంతమంది, నేనైతే ఎర్లీ మార్నింగ్ 4 AM 5 AMకు try, తెల్లవారుజామున ట్రై చేయడం జరిగింది. మూడవ ఐడీలు అయితే సక్సెస్ కావడం జరిగింది. ఒక్క ఐడి మాత్రం మిగిలిపోవడం జరిగింది. అందుకని మీరు కూడా ఇవన్నీ నేను చెప్పినట్టుగా కొన్ని మన ట్యాబ్స్ క్లియర్ చేసుకోండి, హిస్టరీ క్లియర్ చేసుకోండి, మన delete browsing history clear చేసుకోండి. అదేవిధంగా మన యాప్స్ను కూడా అప్డేట్ చేసుకోండి. మన క్రోమ్ కానీ సరే సంథింగ్ మీరు ఏ బ్రౌజర్ వాడితే ఆ బ్రౌజరు అప్డేట్ చేసుకోండి. మన మెయిల్, ఈమెయిల్ సంబంధించిన మెయిల్ ఉంటే జీమెయిల్ కూడా అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా మనకు ఫోన్ సిస్టమ్ అప్డేట్ వచ్చినా క్లియర్గా అప్డేట్ చేయండి. అప్డేట్ చేసిన తర్వాత మొదటి నుంచి మళ్ళీ కేవైసీ ప్రయత్నించండి. కేవైసీ ప్రయత్నించే ముందు మనకు సెల్ఫీ అడిగినప్పుడు ఆ సర్కిల్లో పర్ఫెక్ట్గా వచ్చేటట్టు, ఫేస్ వచ్చేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సర్కిల్ మధ్యలో ఫేస్ వచ్చేటట్టు చూసుకొని మీరు ప్రయత్నించండి. 99% సక్సెస్ వస్తుంది. అదేవిధంగా కొంతమందికి కెమెరా యాక్సెస్ గురించి అడగడం జరుగుతుంది. దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు మొదటి ఫోటోలో చూపిస్తున్నట్టుగా please allow access to your camera to complete the verification రావడం జరుగుతుంది. కొంతమందికి అది పిక్చర్తో సహా చూపిద్దామంటే నా ఫోన్లో కెమెరా ప్రాబ్లం లేదు కాబట్టి నాకు రావట్లేదు. ప్లస్ ఆఫ్ ఆల్ మా ఇంట్లో వాళ్ళకు కూడా కెమెరా ప్రాబ్లం లేదు కాబట్టి అది ఆప్షన్ చూపించే ప్రయత్నం చేయలేకపోతున్నా. కానీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఏంటంటే ఇలా వచ్చిన వాళ్ళందరూ ఎవరైనా సరే పైన ఒక 3 డాట్స్ రావడం జరుగుతుందండి. ఈ పైన ఆ 3 డాట్స్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక ఆప్షన్స్, చాలా ఆప్షన్స్ రావడం జరుగుతుంది. కింద సైట్ సెట్టింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుందండి కింద డౌన్లో. ఆ సైట్ సెట్టింగ్ని క్లిక్ చేసిన తర్వాత మనకు కెమెరా అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. కెమెరాని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కొన్ని బ్లాక్ అండ్ రెండు మూడు ఆప్షన్లు ఉంటాయి. ఒకటి బ్లాక్ అయి ఉంటుంది. అది అవన్నీ ఆన్లో పెట్టుకొని మీరు ఓకే చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి కెమెరాని ఓపెన్ చేస్తే అది క్లియర్గా కెమెరా యాక్సెస్ కంప్లీట్గా తీసుకొని మీకు కెమెరా ఆప్షన్ రావడం జరుగుతుంది. ఇలా ప్రయత్నించండి. కేవైసీ కానీ మీ కెమెరా ప్రాబ్లం ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కేవైసీ ఇష్యూ ఉన్న వాళ్ళందరూ నేను ఇప్పటిదాకా చెప్పినట్టు ఫాలో అయ్యి క్లీన్ చేసుకొని అప్డేట్ చేసుకొని ప్రయత్నించండి. 99% మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థమైతే thank you, thank you so much అండి.